పిఠాపురంలో ఏం జరగబోతుంది? పిఠాపురం రాజకీయాలు ఎటు నుంచి ఎటు తిరగబోతున్నాయి? అక్కడ వర్మ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే పిఠాపురం నుంచి తాను అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతున్నాను అంటూ Pawan కళ్యాణ్ ప్రకటించేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు Pawan కళ్యాణ్ పిఠాపురం వెళ్ళబోతున్నారు. పిఠాపురం వెళ్ళి వర్మని కలవబోతున్నారు, వర్మతో మాట్లాడబోతున్నారు అనేది రెండు రోజుల్లో జరుగుతున్న ప్రచారం. ఓకే, ఆయన కలవడం, కలుస్తారు, మాట్లాడతారు అంటే ఇప్పుడు నేరుగా Pawan రంగంలో దిగి వర్మను ఒప్పిస్తారా? వర్మను ఇండిపెండెంట్గా బరిలోకి దిగకుండా తన వెంట తిప్పుకోగలిగితే వర్మ మద్దతు ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారికి ఉంటే ఆయన గెలుపు ఖాయం అనేది అందరూ చెబుతున్నమాట. ఎందుకంటే అక్కడ వంగాగీత కూడా గట్టి వ్యక్తే, చిన్న వ్యక్తి ఏం కాదు. వైసీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. వంగాగీతని అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థిగా వర్మ గాని దిగి ఓ పక్క వైసీపీ నుంచి వంగాగీత దిగితే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి గెలుపు అనేది కష్టమే అనేది చాలామంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఇటువంటి నేపథ్యంలో అక్కడ ఎటువంటి ప్రత్యర్థి పోరు లేకుండా చూసుకోవాలి అంటే Pawan కళ్యాణ్ గారు మళ్ళీ గెలవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే ఖచ్చితంగా వర్మని తమ వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు అదే పని చేయబోతున్నారు. ఒక రెండు మూడు రోజులు ఆయన పిఠాపురం వెళ్ళబోతున్నారు. పిఠాపురంలో ముందు వర్మతో మాట్లాడిన తర్వాత అక్కడ ప్రచార కార్యక్రమాల్లో కూడా ఆయన దిగబోతున్నారు. మరి వర్మ అంగీకరిస్తారా లేదా, వర్మతో చర్చలు జరుపుతారా లేదా అని చూడాలి.